సో ఫ్రెండ్స్, చిలకలగుట్టకు దారి అయితే ఇటు సైడ్. ఈరోజు మనం చిలకలగుట్టకు అయితే వెళ్తున్నాం. అసలు Chilakalagutta ఎట్లుంటుందో అక్కడికే ఎక్కడైతే వెళ్ళి చూడాలి. ఇంతవరకు అయితే చూడలేదు. Chilakalagutta మొదటిసారిగా వెళ్ళడం అన్నమాట. అక్కడ ఎలా ఉందో అయితే మనమైతే చూద్దాం ఇప్పుడు వీడియోలో. ఒకసారి Sammakka అయితే ఈ ప్రదేశం Chilakalagutta ప్రాంతంలో అయితే మాయమైపోయిందట. అయితే అప్పుడు కాకతీయ సైన్యం చేతిలో ఆమె కాకతీయ సైన్యంలో ఒక భటుడు ఆమె వెనుక నుంచి దాడి చేస్తే ఆమె వాళ్ళని ఎట్లా అయినా చీల్చి చెండాడుతూ ముందుకెళ్ళింది. ముందుకెళ్ళి మామూలుగా వెళ్తూ వెళ్తూ ఈ యొక్క Chilakalagutta ప్రాంతంలో రక్తం మడుగులతో అదృశ్యమైపోయింది అన్నమాట. ఆమె బొట్టు ఎక్కడైతే ఆమె రక్తం అయితే ఎక్కడైతే తడిసి కింద నేల మీద పడిందో అక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ వీడియోలో చూస్తాం. అక్కడ మన మామూలుగా తల్లికి కుంకుమ పసుపు ఇట్లా వేసి చీరలు సారలు ఇట్లా కడుతూ మన గాజులు వేస్తూ ఉన్నారు అన్నమాట అక్కడక్కడ. ఇప్పుడైతే మనం ఇక్కడ వీళ్ళంతా మనం చూస్తున్న వీళ్ళంతా చిలకలగుట్టకు వెళ్ళొచ్చిన వాళ్ళు అన్నమాట. చాలామంది జనం అయితే ఉన్నారు. అక్కడ పోలీస్ వాళ్ళతో అయితే మాట్లాడా మాట్లాడి గేటు వరకు అయితే వెళ్ళిన. మనం Chilakalagutta అయితే వచ్చినాము. ఇక్కడ మట్టి దారి ఉంది. మట్టి దారి గుండా లోపలికి వెళ్ళాలి. ఈ ప్రదేశంలోనే సమ్మక్క తల్లి అదృశ్యం అయిపోయింది. ఈ ప్రదేశమే Chilakalagutta. ఇక్కడ నుంచి అయితే కుంకుమ భరణి రూపంలో అమ్మవారిని పోలీస్ బందోబస్తుల మధ్య గద్దెల మీద వరకు గద్దె మీద వరకు తీసుకొస్తారు. ఇక్కడ జాలీలు అనేవి ఏర్పాటు చేసిళ్ళు. ఎవరిని పోనివారు. ప్రధాన పూజారి ఒడ్డెరలు మాత్రమే వెళ్తారు. ఇది చిలకలగుట్టకు మట్టి దారి అన్నమాట. ఇక్కడ పోలీస్ వారు బందోబస్తు అయితే ఉన్నారు. పోలీస్ సిబ్బందిని బాగా సహకరి బాగా సహకరిస్తున్నారు. మట్టి దారి గుండా వెళ్ళనివ్వలేదు. రోడ్డు మీద నుంచి వెళ్ళండి, అక్కడ నుంచి Chilakalagutta మీదికి వెళ్ళొచ్చని చెప్పారు. ఇక చిలకలగుట్టకు రోడ్డు దారి వైపున వెళ్తున్న చాలా మంది వస్తున్నారు, పోతున్నారు. మొత్తానికి గుట్ట కింది భాగంలో చేరుకున్న ఫుల్ జనం ఉన్నారు. జాతర బాగుంది అని అంటున్నారు అన్నమాట చాలా మంది. ఇక్కడ చిలకలగుట్టకు దారి అయితే దొరికింది. గుట్ట కింది భాగం నుంచి అందరూ వెళ్తున్నారు గుట్ట మీదికి. అయితే నేనైతే ఇక్కడికి వచ్చిన భక్తజనంను అడుగుతున్నాను అన్నమాట, ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి అయితే వీళ్ళనైతే అడుగుతూ ఉన్నా అడుగుతూ ఉన్నాం అన్నమాట, ఎలా వెళ్ళాలి అనేది.
ఇదా అదా? ఇక్కడ వాటర్ వస్తాయి, అక్కడ దేవత ఉంటుందా? సో ఈ రోజు మనం Chilakalagutta ప్రదేశానికనే ప్రదేశానికి అయితే రావడం జరిగింది. ఇక్కడనే మన సమ్మక్క తల్లి అదృశ్యం అయితే అయ్యింది. సో ఇక్కడ గేట్ ఉంటది, ఇటు అవతల లోపల లోపలికి ఉంటది అనమాట. రహస్య ప్రదేశం ఉంటది. ఇక్కడ ఇక్కడ నుంచే వడ్డెర పూజారులు ఇక్కడ నుంచి తీసుకొని వస్తారు అన్నమాట. గద్ద మీదకి, Medaram గద్ద మీదకి తీసుకొని రా తీసుకొని రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఇదైతే చూస్తూ ఉన్నాం Chilakalagutta ప్రదేశం ఎట్లున్నది, ఒకసారి ఇక్కడ భక్తజనులు ఎట్లున్నారు, అనేది ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. గుట్ట ప్రదేశానికి వచ్చినటువంటి కొంతమంది సమ్మక్క సారక్క భక్తులు, వాళ్ళతో అయితే మాట్లాడదాం. సో చిలకలగుట్ట ప్రదేశం ఎట్లా ఉన్నదో వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చిల్లన్న?
నమస్తే. మాది ఇనుగుర్తి మండలం, చెట్లమంపురం గ్రామం.
ఇక్కడ చిలకలగుట్ట ప్రదేశం ఎట్లా అనిపించింది మీకు?
చాలా మంచిగా ఉంది, చాలా బాగా అనిపించింది నాకు.
చాలా మంచిగా ఉందా? సో మీరు ఎన్నోసార్లు రావడం ఇక్కడికి Medaram కి?
ఇప్పుడు ఆ, దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై సంవత్సరాలు అయితే. అంటే మీకు ఏమైనా కోరిన కోరికలు ఏమన్నా సమ్మక్క తల్లి నెరవేర్చిందా?
కోరికలన్నీ నెరవేర్చినాయి.
నెరవేర్చిందా?
ఉమ్.
ఇప్పుడైతే ఈ ప్రదేశం అయితే బాగుందా?
చాలా మంచిగా ఉంది.
చాలా మంచిది. నీ పేరేం పేరు అన్న? ఎక్కడ మీది?
మాది కూడా అదే ఊరు అన్న. మాది మడపల్లి, తొర్రూరు మండలం.
మడిపెల్లి. మడిపెల్లి తొర్రూరు మండలం. సో ఎట్లా అనిపిస్తుంది మీకు ఈ చిలకలగుట్ట ప్రదేశం?
మంచిగా అనిపిస్తుంది అన్న.
మంచిగా అనిపిస్తుంది.
చిన్నప్పటి నుంచి వస్తున్నాం మేము.
ఓకే తమ్ముడు, నీ పేరు ఏం పేరు?
మనీ.
మన ఎట్లా అనిపిస్తుంది చిలకలగుట్ట ప్రదేశం?
మంచిగా అనిపిస్తుంది.
బాగుందా? వాటర్ బాగున్నాయా? ఇక్కడ వాటర్ బాగుంటాయి బాగున్నాయి అంటారు.
అద్భుతం ఇది.
ఎందుకంటే ఇక్కడ Medaram లో మనం ఎక్కడ తాగినా కూడా వాటర్ బాగాలేవు. ఈ యొక్క చిలకలగుట్ట ప్రదేశంలో మనం వాటర్ తాగితే చాలా అమృతంగా ఉంటాయి అంటారు.
ఇక్కడ బాగుండే.
అవును,
అంతే కదా? బాగున్నాయా వాటర్?
బాగుంది.
చాలా ఓకే.
సో ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మనం బోర్డు అయితే చూడొచ్చు. లోపలికి ప్రవేశం లేదట. బోర్డు మీద వన్యప్రాణులు, సింహాలు, పులులు ఉంటాయట మరి ఇక్కడ. అయినా పర్లేదు, భక్తులు అయితే వెళ్తున్నారు, మనం కూడా అయితే వెళ్దాం వారితో. ఇక్కడైతే వాటర్ అయితే మనకు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయో తెలియట్లేదు. బాటిళ్ళు టిన్నులలో నింపుకుంటున్నారు భక్త జనాలు. వాటర్ కోసం అయితే ఎగబడుతున్నారు అన్నమాట. కుడి పక్క ఎడమ పక్కన వాటర్ వస్తున్నాయి. సో వాటర్ ఎలా వస్తుందో చూస్తున్నా. ఒక మనం ఇట్లా లోపలికైతే చూడొచ్చు. ఇక్కడ జాలిలా ఉన్నది. జాలి కింది భాగంలో ఒక మామూలుగా లోపలికి ఉన్నదన్నమాట. సొరంగం ఒక సోరి సొరకలాగా ఉన్నది. అందులో నుంచి అయితే వాటర్ అయితే మనకు వస్తున్నాయి. ఇప్పుడైతే మనకు విజువల్స్ లో అయితే చూడొచ్చు. ఇక్కడ అక్కడ లోపల ఒక వ్యక్తి ఉన్నాడు, వాటర్ అయితే పడుతున్నాడు అనమాట. ఇక్కడ చిన్న దారిలాగా వస్తుంది వాటర్. అక్కడైతే మనం వాటర్ ని చూస్తున్నాం ఇప్పుడు. సో ఇంకా ఇక్కడ కొంతమంది అయితే ఉన్నారు, వారితోనైతే మనం మాట్లాడిద్దాం. సో ఇప్పుడైతే వాళ్ళతోనైతే మాట్లాడదాం, వాటర్ ఎట్లా వస్తుందో మనం తెలుసుకుందాం అన్నమాట.
అమ్మా మీరు నుంచి Medaram జాతర ఎట్లా అనిపిస్తుంది?
మేము వేములవాడ నుంచి వచ్చినాం సార్. సమ్మవ్వ తల్లి జాతర అంటే Medaram సమ్మవ్వ తల్లి జాతర అంటే మాకు చాలా అభిమానం. చాలా ఏళ్ళ కాంచని మేము వచ్చేటోళ్ళం, నలభై ఏళ్ళ కాంచని.
అమ్మ ఇక్కడ నీళ్లు పట్టుకుంటున్నారు కదా, ఈ నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఐడియా ఉందా?
ఈ నీళ్లు దొరసారమ్మ నీళ్లు, దొరసారమ్మ నీళ్లు, ఆ గట్లల్లకి వచ్చే నీళ్లు ఇవి.
దొరసానమ్మ నీళ్ళు, సారమ్మ నీళ్ళు. ఆహా.
ఏది ఎక్కడి నుంచి వచ్చే నీళ్లు కాదు. ఈ నీళ్లు తాగిన వాళ్ళకు ఆరోగ్యం, చిలకల గట్టు నీళ్లు అంటారు ఇవి.
ఉమ్. ఉమ్.
అమ్మవారి నీళ్ళు. ఈ నీళ్లు దొరకడే కష్టం మాకు.
ఉమ్.
ఈ నీళ్లు దొరికితేనే మాకు తీర్థంతో సమానం.
ఉమ్.
అమ్మవారు మాకు అనుగ్రహం అయింది ఎప్పటికీ ఎల్లప్పలకు మాకు తోడుంటది.
ఉమ్. ఓకే అంకుల్, మీరు కోయదొర అంటారు, koyadoralu koyadoralu.
కొయ్యదొరలు.
ఇది ఏంటంటే చిలకల గట్టిది.
అంటే ఇక్కడ నీళ్ళ ప్రత్యేకత ఏంటి అసలు? ఆ.
చిలకల గట్ట అంటే ఏమి ఇక్కడ విగ్రహాలు కనపడవు.
ఉమ్.
రెండు పారదారులకు నీళ్లు పారుతా ఉంటాయి.
ఉమ్.
ఆ నీళ్లు తాగినా మంచిదే, ఇంటికి పోయి ఇంట్లో చల్లుకున్నా మంచిదే, పొలం అంటే పొలంలో చల్లుకున్నా మంచిదే.
ఉమ్. ఉమ్.
ఈ నీళ్లు బేకై బాటిల్లో కొండపోయి ఇంట్లో చాలా మంది పూజలు కూడా చేసుకుంటారు, దేవుని పూజలు చేసుకుంటారు.
ఉమ్. ఉమ్. అంటే ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి అసలు?
ఈ కొండపై నుంచే వస్తుంటాయి.
అంటే అక్కడ ఏమన్నా నది ఇట్లా ఏమన్నా ఉందా?
నది ఏం లేదు, ఎప్పుడు పారుతూనే ఉంటది. అది జల
అదే ఎట్లా
ఇది జల,
జల
అంటే కింద జలాధార ఇట్లా మామూలుగా
భూమిలో నుంచి జల, భూమి ద్వారా
ఆ కొండ కొండ జల.
పాయలాగా ఉందా కింద భూమి లోపల?
లేదు పాయలేదు, భూమి భూమి దళ.
బాయి లేదు, బాయి లేదు, కొండ జల, కొండ నుంచి వస్తూనే ఉంటది ఎప్పుడు.
అదే
అది అమ్మ సత్యం
ఎండ
ఎట్లా, అది అద్భుతమా లేకుంటే ఏమనాలి?
వల్ల,
అమ్మవారి సత్యం అది,
సమ్మక్క సారక్క సత్యం వల్ల అది
ఆ, అంటే
అమ్మ సత్యం.
భూమిలో నుంచి జల పారుతుంది.
ఇక్కడ ఆ, ఎండాకాలం అయినా కానీ, ఎండాకాలం కూడా వస్తాయా?
ఎండాకాలం, వానకాలం, చలికాలం
ఎండాకాలం
ఎండాకాలం వస్తుంది.
ట్వంటీ ఫోర్ పారుతూనే ఉంటాయి.
కూడా వస్తాయా? ఆ.
ఎప్పుడైనా నీళ్లు పారుతా ఉంటాయి కాబట్టి ఆ
ఉమ్.
ట్వంటీ ఫోర్ అవర్స్ పారుతూనే ఉంటాయి నీళ్ళు.
నీళ్ళు ఎవరైనా కానీ వచ్చి
ఆ.
చాలా మంచివి. ఎవరైనా కానీ ఎక్కడెక్కడి నుంచి అయినా కానీ ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి తెలిసిన వాళ్ళు పట్టుకొని పోయి ఇంట్లో కానీ ఒక చేనులో కానీ ఎక్కడే కానీ ఇంటి
ఉమ్. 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 ఉమ్.
తాగినా మంచిది ఆరోగ్యానికి.
కుటుంబాలు కానీ మంచిగా ఉండడానికి చల్లుకుంటారు.
ఇక్కడ Medaram లో అయితే నేను వాటర్ అయితే చూసిన రుచి, ఈ వాటర్ తప్ప ఎక్కడ బాగాలేవు.
చాలా బాగుంది. లేవు లేవు, ఎక్కడ ఉండవు ఇలాంటి ఋషి ఎక్కడ ఉండవు.
మినరల్ వాటర్ కూడా పనిచేయవు వాటర్ అనిపించింది నాకైతే.
ఇవి సారక్కది ఒక దార, Sammakka ది ఒక దార అని,
నీళ్ళు కూడా పనిచేయవు.
ఓకే.
సారక్క తల్లిది ఒక దార, సమ్మక్క తల్లిది ఒక దార అని రెండు దారలు పారుతూనే ఉంటాయి ఇక్కడ.
ఆహా.
Any time.
మీరందరూ కోయేదరులు అంటే ఏం చెప్తారు మీరు?
కోయదం
ఏం చేస్తారు?
మేము చెట్లు చెట్లు మూలికలు కూడా ఇస్తాం.
జాతకాలు చెప్తారు, చెట్ల మూలికల గురించి.
చెట్ల మూలికల గురించి చెప్తుంటాం అన్నమాట.
మీరన్నా మీరు కూడా మేము కూడా అంతా ఒకటే.
మేమందరం ఒకటే.
మీ అంతా ఒకటేనా?
మంచిది.
ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడే ఉండేది.
అంటే మీ విలేజ్ ఎక్కడ?
రెడ్డిగూడెం, రెడ్డిగూడెం, రెడ్డిగూడెం దగ్గరనే ఉండేది.
అంటే ఆహా.
అక్కడి నుంచి వచ్చేది.
ఉమ్.
ఇక్కడ ఎండాకాలమైనా వానాకాలమైనా మొన్న ఉంటుంది.
ఇక్కడికి Seethakka వస్తుందా? Seethakka వస్తారా?
మంచిది, మంచిది.
ఆహా.
సో ఫ్రెండ్స్, Chilakalagutta కింది భాగం నుంచి అయితే మీదికైతే వెళ్తున్నా. మీదికైతే వెళ్ళడం జరుగుతుంది ఇప్పుడు చూడండి.
సో ఇక్కడైతే మనకు కనిపిస్తుంది, ఇక్కడ వాటరు వాటర్ ఎట్లా వస్తుందో అర్థమైతలేదు. ఇక్కడ అయితే ఎప్పటికి వస్తుంది వాటర్ ఇక్కడనే. సో ఇలా జలధారలో వెళ్తుంటూ వెళ్తూ ఉంటుంది, ఇలా వెళ్తుంది.
సో ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళు కనిపిస్తుంది, వీళ్ళ నల్గొండ అనమాట. నల్గొండ నుంచి వచ్చారు. సో వీళ్ళతో కలిసి నేను వాటర్ తాగిన, చాలా బాగుంది వాటర్, స్వచ్ఛందంగా అద్భుతంగా ఉందన్నమాట. Medaram లో మనం ఎక్కడ నీళ్ళు తాగినా బాగలేదన్నమాట, మినరల్ వాటర్ కూడా బాగలేదు. సో ఈ Chilakalagutta water తాగితే చాలా మస్తు ఉంది, మజా అనిపించింది అన్నమాట. సో ఈ వాటర్ తాగాను, బాటిల్లో కూడా నింపుకున్నాను, మంచిగా ఉంది. ఫ్రెండ్స్, ఈ ప్రదేశాన్ని నేను చూస్తూ ఉండిపోయా కొంతవరకు. వాటర్ ఎలా వస్తుందో అబ్జర్వ్ చేస్తున్నా, చూస్తూనే ఉన్నా. ఈ గుట్ట ఎక్కాలి ఇప్పుడు నేనైతే ఇక.
సో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, ఇక్కడ వాటర్ ఎలా వస్తున్నాయి అయితే అబ్జర్వ్ చేస్తూ ఉన్నా నేను. అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి ముడుపులు కట్టి ఉన్నాయి. ప్లస్ సమ్మక్క తల్లి ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి అనమాట. ఆమె రక్తం అయితే ఈ బండల మీద పడ్డది. సో అప్పటి నుంచి అంటే ఇక్కడ కుంకుమ పసుపులు వేస్తూ ఉంటారు అన్నమాట. చీరలు కట్టి ఉన్నాయి ఇట్లా మామూలుగా. ఆ రైక ముడులు మన రైకలు కూడా వేసి ఉన్నాయి, మనం చూస్తున్నాము. సో ఫ్రెండ్స్, మనకు ఇక్కడ కనబడుతున్నాయి బండల మీదకి వెళ్ళి వెళ్తున్నారు కొంతమంది జనం అయితే. ఈ బండల మీదకి వెళ్ళి ఎక్కాలి మనం అయితే. ఇప్పుడు పెద్ద సాహసమే చేయబోతున్నా ఈరోజు. నాకు హై అంటే భయం అన్నమాట. సో ఫ్రెండ్స్, నాకు ఇక్కడైతే ఇద్దరు వ్యక్తులు అయితే పరిచయం అయ్యారు. అన్న నిన్ను మేము తీసుకెళ్తామన్నా మీదికని అన్నారు. సరే అన్న, వీరితో వెళ్తున్నా. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు అయితే ఎదురుగా అయితే వచ్చిళ్ళు. అక్కడ ఏమున్నాయని అని అడిగా నేను వాళ్ళతో. ఏమి లేవు అని అన్నారు. చెట్ల కొమ్మలు తీసుకెళ్తున్నారు వాళ్ళైతే. ఇక్కడ ఇద్దరు. అన్నీ పెద్ద పెద్ద బండలు ఉన్నాయి, చుట్టూ రకరకాల చెట్లు, పెద్ద పెద్ద వృక్షాలు, కంకవనము. మనం కంకవనం అంటే వెదురు బొంగులు అంటారు అన్న అన్నమాట. చిలకల గట్టు అంటే గట్టు మీద ఉంటదన్న. వామ్మో ఇక్కడ ఇంకెంత దూరం రా బాబు అని అడిగా నేను వాళ్ళతో. వెళ్ళాలి అన్న, మీదికి నడుచుకుంటూ వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలన్నా అని మనకు చూపెడుతూ ఉన్నారు దారి. ఇట్లా తమ్ముడు మరి ఇంకా ఎంత దూరం ఉంటుంది అని అడిగా నేను వాళ్ళతో. అడిగితే అన్న ఇంకా చాలా దూరం అన్న, ఇగో ఇక్కడ మనకు చూపెడుతున్నారు, ఇంకా రెండు కిలోమీటర్ల దూరం ఉంటుందని చెప్పిళ్ళన్నమాట నాకు. అవునా తమ్ముడు, రెండు కిలోమీటర్ల దూరమా, ఇంత ఇంత దూరమా అని అడిగా నేను. అమ్మో చాలా దూరం కదా తమ్ముడు, అమ్మో దేవుడా అని అనుకుంటూ ముందుకెళ్ళా. చాలా మంది వస్తారన్న ఇక్కడికి నుంచి తీసుకెళ్తాం పైనుంచి అన్నారు. సో ఇక్కడ అందరు వస్తున్నారు అన్న, వారితో అయితే మాట్లాడదాం ఒకసారి అయితే అన్నారన్నమాట.
అవునమ్మా, అంటే అక్కడ ఏముందమ్మా?
ఏముంది ఇక మేము
ఓన్లీ ఒక ప్రకృతి ఉన్నారా?
ప్రకృతి చూసి వస్తున్నాం.
ప్రకృతేనా? అమ్మవారు ఉందా? అంటే ఎట్లా ఎట్లా ఉంది చూడ్డానికి ఎట్లా ఉందమ్మా?
చూడటానికి ఏముంది, పసుపు కుంకుమ వేసి విగ్రహం లేదు, ఏం లేదు.
అంటే ఏదైనా విగ్రహం ఉందా అక్కడ? మామూలుగా గద్దలాంటిది ఉందా?
బండల మీద గిత్త సొరికెలా గిత్త పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకొని వస్తున్నాం, దండం పెట్టుకొని వస్తున్నాం.
తురకలా ఉంది. ఆహా. దండం పెట్టుకుని వస్తున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా మీరు?
మేము మిర్యాలగూడెం, మాది మొత్తం మిర్యాలగూడెమే.
మొత్తం ఏరియాలో కూడా.
నల్గొండ జిల్లా మిర్యాలగూడెం. మేము ఇది మూడోసారి.
ఫస్ట్ టైం అమ్మ రావడం ఇక్కడికి? మూడోసారా? ఎట్లా అనిపిస్తుంది జాతర?
మంచిగానే అనిపిస్తుంది.
కొంచెం నెమ్మదిగా వెళ్ళండి, అక్కడైతే జారుతుంది.
నెమ్మదిగానే వెళ్తాం కానీ మంచిగానే ఉంది.
ఓకే అమ్మా, ఓకే రైట్,
తల్లి దయ చూస్తుంది.
Okay okay.
మాకంతా మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చిన కాడి నుంచి.
పట్టుకొని మాట్లాడమ్మా అమ్మకి, పట్టుకొని మాట్లాడు.
అందరు ఆరోగ్యాలు మంచిగా ఉన్నాయి. ఆరోగ్యాలు మంచి లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చినాక ఆరోగ్యం మంచిగా అవుతుంది. అమ్మవారు మంచిగా మాకు శక్తిని ఇస్తుంది. ఎక్కలేని అనుకున్నాం మేము అందరము, ఇక్కడికి పైకి ఎక్కినాం, ఎక్కలేసినాం అసలు. ఆ, అంత ఎంత దూరం ఉందో, ఎక్క ఎంత ఎక్కి ఎక్కాలో అనుకున్నాం మేము. ఆ, మాకు దారి దారి లేదనుకుంటే పైకి ఎక్కితే దారి చూపించింది.
ఓకే
మంచిగా అనిపిస్తుంది మాకు.
ఓకే అమ్మా. జై జై. చేస్తున్నారు మీరు? ఏమి ఎక్కడ మీది?
చిలకలాదిగుట్ట పోయిన శనివారం.
మీది ఎక్కడమ్మా?
మాది భద్రాచలం.
భద్రాచలం.
టేకులచెరువు.
ఎట్లుంది అక్కడ లోపల?
బాగానే ఉంది.
అంటే ఏముంది ఆడ?
గద్దెలు ఉన్నాయని చెప్తానే వెళ్ళాము. అది అమ్మవారి బండారం అని చెప్పి వెళ్ళాము.
ఓకే ఓకే రైట్. అమ్మ ఎక్కడమ్మా మీరు? మీది ఎక్కడ?
మాది భద్రాచలం.
భద్రాచలం. ఎక్కడ మీరు? ఎట్లుందమ్మా లోపల?
మంచిగా ఉంది.
అక్కడ ఏముంది అమ్మవారు ఎట్లుంది?
అమ్మవారు అంటే కొంచెం నిండుగా, కొంచెం బండలు ఎదురాలు కొంచెం
ఇవే మాకులమ్మా
ఎదురు ఆకులు
ఎదురాకులు అంటే దేనికి యూజ్ అవుతాయి?
ఏదో ఆ తల్లి కాడికి వెళ్ళినాం కదా, ఆ తల్లి దగ్గర నుంచి తీసుకెళ్ళి దేవుడి గదిలో పెట్టుకుంటే మంచిది అని తీసుకెళ్తున్నాం అంతే.
ఆహా, ఓకే ఓకే అమ్మా, రైట్. వెళ్ళండి అమ్మ. మీరంతా Chilakalagutta చూడడానికి వచ్చిల్లమ్మా?
అవునండి, వచ్చినాం.
ఆరు సినిమా దగ్గరమ్మా. నెమ్మదిగా నెమ్మదిగా వెళ్ళండి, నెమ్మదిగా జారుతుందమ్మా అక్కడ. ఎక్కడి నుంచి వచ్చిల్లమ్మా మీరు?
మాది నల్గొండ డిస్టిక్ మిర్యాలగూడ.
నల్గొండ నుంచి. ఓకే, నెమ్మదిగా వెళ్ళండి, నెమ్మదిగా వెళ్ళండి.
మంచి దర్శనం చేసుకున్నాం, అనుకున్న అనుకున్నట్టు తీరినాయండి కోరిక.
ఓకే అమ్మ. అమ్మ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది నల్గొండ జిల్లా.
నల్గొండ జిల్లా. ఎట్లుంది లోపల?
మంచిగానే ఉంది.
మంచిగా ఉందా? ఓకే. తాత మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎట్లుంది లోపల? అన్న మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎట్లుంది లోపల? అమ్మ ఎక్కడి నుంచి వస్తున్నారు? ఓకే. అమ్మా ఎక్కడి నుంచి వస్తున్నారు? మీరు ఎక్కడమ్మా?
Chilakalagutta, మిర్యాలగూడ.
మీరు ఎక్కడమ్మా? ఇవాళ కూడా. ఎట్లుందమ్మా లోపల చిలకల అమ్మవారు బాగుందా?
అమ్మవారి తల్లి ఉంది.
ఓకే, దిగండి, నెమ్మది వెళ్ళండి. మీది ఎక్కడమ్మా?
మాది మిర్యాలగూడ.
మీ అందరి మిర్యాల కూడా. ఎట్లా ఉంది లోపల అమ్మవారు?
బాగుంది.
బాగుందా? ఓకే. ఈ ఆకులు ఏంటమ్మా ఆకులు?
అమ్మవారు ఆకులు అన్నట్టు ఇవి దిష్టి తగలకుండా పిల్లలకు కడతారు.
అమ్మవారి ఆకులు. పిల్లలకు పిల్లలకు అంటే దిష్టి అంత ఉండదు.
పొగేస్తారు, ఇంటికి కట్టుకుంటారు దిష్టి తగలకుండా.
ఓకే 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 ఓకే, నెమ్మదిగా వెళ్ళండి, జారుతుంది. అమ్మ ఎక్కడమ్మా మీది?
మా అందరిది మిర్యాలగూడనే.
అందరి మిర్యాల కూడా. ఎట్లా ఉందమ్మా?
బాగుంది బాగుంది.
బాగుందా? ఒకసారి హాయ్ చెప్పండి అందరు.
హాయ్.
Rcinetuber. Okay, బాగుందమ్మా. YouTube channel.
అమ్మ ఎక్కడి నుంచి వస్తున్నారు? ఆహా, మీరు ఎక్కడమ్మా? ఎట్లుందమ్మా అమ్మవారి లోపల? బాగుందా? అందరూ భద్రాచలమేనా? జై సమ్మక్క తల్లి, జై సమ్మక్క తల్లి. Chilakalagutta ఇంకో కొంచెం కొంచెం ఎక్కాలన్నమాట. ఎట్లా ఉంది లోపల అమ్మవారు? బాగుందా? మీరు కూడా ఖమ్మమేనా? ఎట్లుందమ్మా అక్కడ? ఎక్కడమ్మా మీ విలేజ్?
మాది భద్రాచలం దగ్గర.
భద్రాచలం దగ్గర. ఎట్లుంది అమ్మవారు? బాగుందా?
బాగుంది.
అక్కడ ఏముందమ్మా ఎక్కువ?
ఏం ఏం కానరాట్లేదు కానీ రాయికి మంచిగా బూజొచ్చి బొట్లు కూడా పెట్టారు.
అంతేనమ్మా? ఓకే.
తాండూరు బెల్లంపల్లి.
బెల్లంపల్లి. ఎట్లుందమ్మా అమ్మవారు లోపల?
మంచిగా ఉంది.
అంటే ఎట్లా ఉంది? మామూలుగా ఏమన్నా గద్దె ఉందా?
గద్ద ఏం లేదు కానీ చిన్న గుహ లెక్క ఉంది.
చిన్న గుహ సేమ్.
అది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
మేము అమ్మవారి గారికి ప్రతి సంవత్సరం కూడా తప్పకుండా ఇరవై ముప్పై సంవత్సరాల నుండి వస్తా ఉన్నాం. మేము అనుకున్నటువంటి మొక్కులన్నీ తీరుతా ఉన్నాయి. అందుకొరకే అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా మేము రావడం జరుగుతుంది. మా ఊరు నుంచి కూడా ఒక రెండు వందల మంది ప్రతి సంవత్సరం వస్తాం.
ఓకే అన్న. ఎట్లుందమ్మా అమ్మవారు?
అమ్మవారు అనుకున్న కోరికలు నెరవేరుతాయి మంచిగా.
ఓకే. లోపల ఎట్లుందమ్మా?
బాగుంది, చూడడానికి వచ్చాను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి.
ఓకే. భద్రాద్రి. ఎట్లా ఉందమ్మా లోపల అమ్మవారు?
బాగుంది.
బాగుందా? తాండూరు. ఎట్లుందన్న అమ్మవారు?
ఏ మంచిగా ప్రతి సంవత్సరం ప్రతిసారి వస్తాం.
ఓకే. అంకుల్ ఎట్లుందండి అమ్మవారు లోపల?
చాలా బాగుంది.
మీరు ఎక్కడండి?
మాది భద్రాద్రి కొత్తగూడెం.
భద్రాద్రి కొత్తగూడెం.
సైకిల్ చెరువు. సైకిల్ చెరువు భద్రాచలం.
భద్రాచలం. ఎట్లా ఉంది అమ్మవారు?
చాలా బాగుంది.
అంటే మీరు కోరుతున్న కోరిన కోరికలు ఏమన్నా నెరవేరినాయా?
నెరవేరాయి.
ఏం చదువుతున్నారు?
డిగ్రీ.
డిగ్రీ చదువుతున్నారు. మీరు? మీరు ఎక్కడమ్మా? ఎట్లా ఉంది అమ్మవారి లోపల? బాగుందా? ఎక్కడన్నా విలేజ్? వరంగల్ డిస్ట్రిక్ట్. అలంకన్పేట. ముక్కొల్ల మండలం. అమ్మవారు అదేనా?
అమ్మవారు అదే అని చెప్తారు.
ఓకే.
అందుకే మొక్కలు దర్శనం చేసుకుని బొట్టు పెట్టుకుని వస్తున్నాము.
ఓకే అన్న. సో మొత్తానికి అయితే మనం ఇక్కడ సమ్మక్క తల్లి అదృశ్యమైన ప్రదేశానికి అయితే చేరుకున్నాం. సో ఫ్రెండ్స్, ఇదే మన సమ్మక్క తల్లి అదృశ్యమైనటువంటి ప్రదేశం Chilakalagutta. మంది భక్తులు అయితే వస్తూ ఉన్నారు. సమ్మక్క తల్లిని ఇక్కడ సమ్మక్క తల్లి Chilakalagutta ప్రదేశాన్ని అయితే ఇప్పుడైతే ఈ రోజు అయితే చూ చూస్తారు, రేపైతే వెళ్ళనియరట.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనబడుతుంది గుహ లాగా ఉంది. ఇక్కడ నుంచి అయితే మనం ఇట్లా పోవచ్చు దారిలో. సమ్మక్క తల్లి మాయమైన చోటు ఇదే అన్నమాట.
ఎట్లా ఉంది అమ్మవారు? బాగుందా?
బాగుందన్న,
ఓకే. ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా ఉంది. చాలా
మీరు ఎక్కడన్నా? విజయవాడ. విజయవాడ. అంత దూరం నుంచి వచ్చిందా? ఓకే. మీరు? విజయవాడ. ఎట్లా ఉంది జాతర? ఎట్లా అనిపిస్తుంది?
డోర్నకల్ అండి.
డోర్నకల్. డోర్నకల్ నుంచి వచ్చిందా?
డోర్నకల్ నుంచి వచ్చాము.
ఎట్లా ఉంది? ఎట్లా అనిపిస్తుంది జాతర?
బాగుంది. పోయినసారి వచ్చాము, అమ్మవారు కలిసి వచ్చింది కాబట్టి ఈసారి కూడా వచ్చి రావడం జరిగింది.
Okay okay.
ఏ జారుతుంది తమ్ముళ్ళు నెమ్మదిగా. సో ఫ్రెండ్స్, మనకు ఇక్కడ కనబడుతుంది సమ్మక్క అమ్మవారు అదృశ్యమైంది ఇక్కడేనంట, ఈ ప్రదేశంనేనంట. సో అట్లయితే వెళ్ళనీయలేదన్నమాట పోలీస్ వాళ్ళు, ఎవరికి ప్రవేశం లేదన్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడే ఈ మన కనక మనకు కనబడుతుంది నెమలినారు చెట్టు. ఈ ప్రదేశంలోనే అమ్మవారు అదృశ్యమైందన్నమాట, మాయమైందన్నమాట. ఇక్కడైతే ఏముందంటే మామూలుగా ఒక చిన్న గుహలాగానైతే మనకు చిన్నగానైతే కనబడుతుంది. మరి అక్కడైతే స్టార్టింగ్ పాయింట్లో వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయని చూశాను. మరి ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. ఇక్కడ అక్కడ స్టార్టింగ్ పాయింట్లో వాటర్ వస్తున్నాయి, మరి దీని కింద ఏమన్నా ఉన్నదా అని చూసిన, చూస్తే అయితే ఏం లేదన్నమాట. ఇక్కడైతే ఏం కనిపిస్తున్నాయంటే చిన్న సొరికలాగానైతే మనకు ఉన్నది. ఇక్కడ సొరికలాగా అయితే ఉంది. ఈ సొరిక నుంచి అయితే సొరికలు అయితే కంకా కర్రలు అయితే చిన్నవిగా ఉన్నవి, మనం చూడొచ్చు విజువల్స్ లో. వాటి మీద అయితే చిన్నగా పసుపు కుంకుమలు వేసి అయితే ఉన్నాయి. అంతే, ఇక్కడైతే ఏం లేవు. ఇక మామూలుగా ఈ ఒక గుహలాగానైతే ఉంది అంతే. ఇక్కడ సమ్మక్క మాయమైంది అంటే ఇక్కడనేనట మరి అని అన్నారన్నమాట ఇక్కడ వారు. ఇక్కడ వారైతే చెప్పినారు. నేనైతే బాగా చూస్తున్నా ఏముంది అసలు వాటర్, ఇక్కడైతే వాటింగ్ వాటర్ వస్తున్నాయి కదా, మరి ఇక్కడ ఏమన్నా ఉందా దీనికి లింక్ అని చూశాను. అయితే ఏం లేదన్నమాట. ఇక్కడ వాటర్ అయితే ఏం రావట్లేదు. సో ఫ్రెండ్స్, మనకు కనిపిస్తుంది కదా ఇక్కడ చిన్న చిన్న రాళ్ళు అనేటివి పేరుస్తూ కనబడతాయి. ఒకదాని మీద ఒకటి పేరుస్తారన్నమాట. ఎందుకు పేరుస్తారంటే వాళ్ళ భక్తుల యొక్క కోరికలు అనేటివి, మొక్కిన కోరికలు నెరవేరడానికి ఇట్లా పేరుస్తారన్నమాట. ఎక్కువగా అమ్మాయిలు అబ్బాయిలు పేరుస్తారన్నమాట. వాళ్ళకి సంతానం కలగాలని, ప్రేమికుల ప్రేమ నెరవేరాలని, జాబ్స్ రావాలని, వ్యవసాయం చేసే రైతులకు పంటలు బాగా పండాలని. సో ఇట్లా అయితే మనకు కనిపిస్తుంది, ఇట్లా పేరుస్తారు అన్నమాట. మనకు విజువల్స్ చూడవచ్చు మనం ఇక్కడ.
సో ఇక్కడైతే మనం చూస్తున్నాం, ఇక్కడ వాటర్ అయితే ఒక గుహలోకి వెళ్ళి కారుతున్నట్టు ఉంది, ఒక దారిలాగా ఉంది. సో వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయైతే నాకైతే అస్సలు అర్థమవుతలేవు.
సో ఇక్కడ గుట్టనైతే ఎక్కాను. మొత్తానికి అయితే ఇక్కడ సక్సెస్ఫుల్ గా మీది వరకు అయితే చేరుకున్నా, గుట్ట వరకు అయితే ఎక్కాను.
సో ఇక్కడైతే వాటర్ని నింపుకొని ఒక కర్రకైతే టిన్ను కట్టి మోసుకెళ్తూ ఉన్నారన్నమాట. చాలా మంది భక్తులు వచ్చి నీటిని తాగి టిన్నులలో, గిన్నెలలో, బాటిల్లో నింపుకొని పోతున్నారు. బొచ్చడు జనం అయితే వచ్చినారు. ఇక్కడ చూస్తూ ఉన్నాం మనం. నీటిని తాగి వెళ్తున్నారు. ఆకాశగంగ లాగా ఈ నీటిని ఫీల్ అవుతూ ఉన్నారన్నమాట. నీటిని తీసుకెళ్తూ మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది భక్తులు అయితే వెళ్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం ఈ చిత్రంలో. వాటర్ టిన్ను తీసుకెళ్తూ ఉన్నారు. ఇక్కడ అయితే కొంతమంది అయితే మనం చూస్తూ ఉన్నాం, వస్తూ ఉన్నారు. చాలా మంది భక్తులు వస్తూ ఉన్నారు. ఈ నీటిని తాగి వెళ్తూ ఉన్నారు అన్నమాట. ఇక్కడ మనం చిత్రంలో చూడవచ్చు. బొచ్చడంటే బొచ్చడు వచ్చిండ్రు అన్నమాట జనము. చాలా మంది టిన్నుల్లో పట్టుకుపోతున్నారు, డబ్బాల్లో పట్టుకుపోతున్నారు. ఇష్టం ఇక వాళ్ళ ఇష్టం. ఇక మనం చూస్తూ ఉన్నాం చిత్రంలో చాలా మంది అంటే చాలా మంది వచ్చిళ్ళు. ఇక్కడ డేరాలు అయితే వేసుకొని ఉన్నారన్నమాట. మనకు కనిపిస్తుంది చిత్రంలో. చాలా రోజులు అవుతుందంట ఇక్కడికి వచ్చి వాళ్ళు. ఇక్కడ ఉండబట్టి నిత్యం ప్రతి ఏటా వస్తూ ఉంటారట జాతరకి, Sammakkasarakka జాతరకి ప్రతి ఏటా వస్తూ ఉంటారట. ఇక్కడనే డేరాలు వేసుకొని ఇక్కడ ప్రాంతంలో ఉంటారన్నమాట వీళ్ళు చాలా మంది. మనం చిత్రంలో చూడవచ్చు.